ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో సెకండ్ కెప్టెన్ ఎవరు అంటే మనందరికీ తెలిసిన విషయమే, డెమోన్ పవన్. అయితే ఫస్ట్ కెప్టెన్ వచ్చేసరికి Sanjana, second captain Demon Pavan. Demon Pavan ఎంత ఇదిగా అయిపోయాడు అంటే, ఒక రకంగా చెప్పాలి అంటే స్టైల్ మన చాలా ఈజీగా అయిపోయాడని చెప్పొచ్చు. ఏంటంటే టెనెంట్స్ అందరినీ కూడా టెనెంట్స్ అందరూ కూడా మహాకాల చక్రం అనే ఒక టాస్క్ ఆడారు కదా. యాక్చువల్లీ మ్యాటర్ ఏంటంటే వీళ్ళందరికీ ఒక ఫోన్ గేమ్ అలాంటి సుత్తి గేమ్స్ పెట్టారు, కానీ చాలా మంచి మంచి ఫిజికల్ గేమ్స్ని ప్లాన్ చేశారు. అసలు ఊహించని ప్లా ఫిజికల్ టాస్క్స్ అనమాట. అయితే అవన్నీ కూడా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా అది ఫ్లాప్ అయిపోయాయి అనమాట. అంటే ఏది పెట్టాలన్నా కూడా గార్డెన్ ఏరియాలో పెట్టాలి. సో గార్డెన్ ఏరియాలో వర్షం పడితే అది వర్కౌట్ అవ్వదు కాబట్టి బిగ్ బాస్ ఏం చేసిందంటే సరే ఇంకా కొన్ని సుత్తి టాస్క్లు అయితే పెట్టడం జరిగింది. వర్షం కారణంగా పాడవ్వని కొన్ని టాస్క్స్ ఉంటాయి కదా, వాటిని ప్లాన్ చేసింది అనమాట. సరే, అయితే యాక్చువల్లీ ఏంటంటే కెప్టెన్సీ కంటెండర్స్ కూడా, అంటే ఇప్పుడు మొత్తం బిగ్ బాస్ హౌస్ లో పద్నాలుగు మంది ఉన్నారు. సో ఆ పద్నాలుగు మందిలో ఓనర్స్ గెలిచారు. అంటే ఎంతమంది గెలిచినట్టు? ఏడుగురు. అవునా, ఏడుగురు ఓనర్స్ గెలిచినట్టు. ఆ ఏడుగురు ఓనర్స్ కి ఒక టాస్క్ పెడితే ఆ దానిలో వచ్చిన వాళ్ళకి మళ్ళీ కెప్టెన్సీ టాస్క్ ఉంటుందని చెప్పేసి బిగ్ బాస్ ప్లాన్ చేసింది. కానీ మ్యాటర్ ఏమైంది అంటే ఏ టాస్క్ పెడదామన్నా వర్షం, పోనీ యాక్టివిటీ రూమ్ లో చేయిద్దామంటే యాక్టివిటీ రూమ్ చాలా చిన్నది అయిపోయింది ఈసారి. ఎందుకంటే బిగ్ బాస్ డిజైనింగ్ అలా జరిగింది, చాలా చిన్నదిగా ఉందన్నమాట. టాస్క్ పెట్టి టాస్క్ గెలిచే ఏడుగురు మంది ఆడి ఇంకా వాళ్ళకి సపోర్ట్ చేసి పద్నాలుగు మంది ఆడేంత సినిమా లేదు అక్కడ. ఏదో చిన్నగా పిక్షనరీ రూమ్స్ అలాంటివి ఏవో ఉంటాయి కానీ ఇంకేమీ కూడా లేవన్నమాట. అయితే ఇక విషయం విషయం ఏమవుతుందంటే సరే ఇక బిగ్ బాస్ ఏం చెప్పాడంటే మనం ప్రోమోలో చూసినట్టుగా ఆ టెనెంట్స్ అందరినీ కూడా ఓనర్స్ని సెలెక్ట్ చేయమని చెప్పాడు. అయితే టెనెంట్స్ అందరూ ఎలా ఆలోచించారు అంటే వాళ్ళు లోపలికి వెళ్ళి డిస్కస్ చేయడం స్టార్ట్ చేశారు. సుమన్ శెట్టి, రాము, ఇమాన్యుల్, సంజన, రితు, అలాగే తనూజ, వీళ్ళు వీళ్ళు అందరూ కూడా ఎక్కువ లీడ్ తీసుకున్నారు. అయితే సుమన్ అండ్ మన ఫ్లోరా గారు కొంచెం సైలెంట్గా ఉన్నారు, వాళ్ళ ఒపీనియన్ వాళ్ళు చెప్పారు. కానీ మిగతా వాళ్ళు మాత్రం చాలా డామినేటింగ్గా చెప్పారు అనమాట. వాళ్ళ ఉద్దేశం ఏంటి అంటే Priya, okay, Sreeja and mask man Harish, వీళ్ళ ముగ్గురు కూడా చాలా అంటే చాలా హైపర్, అంటే మూడ్ స్వింగ్స్ ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మాస్క్ మ్యాన్కి ఏంటంటే మూడ్ స్వింగ్స్ ఉన్నాయి, ఆయన ఎప్పుడు ఎలా ఉంటారో తెలియదు, ఎప్పుడు ఏ రకంగా బిహేవ్ చేస్తారో తెలియదు, కాబట్టి ఆయన వద్దు అని యునానిమస్గా అందరూ అనుకున్నారు. అలాగే ప్రియా, ప్రియా కూడా ఏంటి అంటే ఎవ్వరు కూడా ప్రియాని కంట్రోల్ చేయలేం, ఎందుకంటే ప్రియా ఎలా రియాక్ట్ అవుతుందో కూడా తనకు తెలియదు, చాలా హైపర్. తను ఏదైనా చిన్న మాట అన్నా కూడా తను ఓ టెన్షన్ తీసేసుకుని అది చేయడాలు కేకరేయడాలు చేస్తుంది. ఇక శ్రీజ గురించి నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే శ్రీజ కూడా చాలా హైపర్. తను మెయిన్గా పాయింట్ వర్క్ వర్కౌట్ చేస్తుంది, కానీ తిరిగి వచ్చేసరికి తన తనకి డిస్కషనే కానీ అక్కడ అవుట్పుట్ అనేది కనిపించదు అనమాట. ఒక పాయింట్ నడుస్తున్నప్పుడు పెద్దరికంతో వ్యవహరించే స్టైల్ శ్రీజది కాదు, ఎంతసేపటికి కంటెంట్ లాక్కుందాము అనేసే తన ఉద్దేశం. So Sanjana, Ramu, Ritu and Ritu and Tanuja వీళ్ళందరూ కూడా ఆల్మోస్ట్ వీళ్ళ ముగ్గురిని నో అన్నారు. ఇక మిగిలింది ఎవరు? కళ్యాణ్. ఓకే, పవ కళ్యాణ్ మిగిలాడు అండ్ మనీష్ మిగిలాడు. ఓకే, సో మనీష్ అండ్ కళ్యాణ్ లో ఎక్కువ మంది మనీష్ కి ఆ ఓటేశారు. ఎందుకని ఓటేశారు? తన కెప్టెన్సీ కంటెండర్ అవ్వాలి అని చెప్పేసి. ఎందుకనంటే ఆ సోల్జర్ కళ్యాణ్కి చాలా ఎక్కువగా ఆవేశం, ఎక్కువగా అథారిటీ చూపించేస్తాడు అని చెప్పేసి అందరు అనుకున్నారు. సో అందుకని వాళ్ళు తనని క్యాన్సిల్ చేయడమే కరెక్ట్ అని చెప్పడం జరిగింది. సో మాక్సిమం కొంచెం ఎక్కువ ఓట్స్ ఎవరికి పడ్డాయంటే ఫ్లోరా గారు కానీ సుమన్ శెట్టి కానీ. ఎందుకనంటే మా మనీష్ ఈ మధ్య కాలంలో నామినేషన్స్ అయినప్పటి నుంచి కూడా చాలా మందితో బాగా మాట్లాడుతున్నాడు. ఈవెన్ టెనెంట్స్ అందరికీ బాగా క్లోజ్ అయిపోయాడు. ఆ శ్రీజతో గొడవైన తర్వాత మనీష్ నేను ఇంకా అసలు అక్కడ ఉండను, టెనెంట్స్ తోనే ఉంటాను అని చెప్పేసి మాట్లాడిన సందర్భాలు కూడా ఉన్నాయి. అది సుమన్, అలాగే ఫ్లోరా, ఇమాన్యుల్ వీళ్ళందరూ గమనించారు. అండ్ ఈ అందరూ యునానిమస్ గా డిమాన్ పవన్ ని, భరణిని సెలెక్ట్ చేశారు. ఎందుకు? వీళ్ళిద్దరు ఫిజికల్ గా స్ట్రాంగ్ అండ్ వీళ్ళిద్దరు నిన్న బాగా కూడా గేమ్ ఆడారు. ఈవెన్ మనీష్ కూడా బాగా ఆడాడు. At the same time captaincy captain గా కూడా వీళ్ళు బాగా రాణించగలరు. ఎందుకంటే కెప్ కొంచెం నైస్ గా హ్యాండిల్ చేయగలరు. ఎందుకంటే డిమాన్ పవన్ కూడా ఆ వేగ్గా మాట్లాడేలా కానీ ఆవేశపడిపోవడం ఏం చేయడు, ఆగి ఆలోచించి మాట్లాడు. అలాగే భరణి గారు కూడా ఆగి ఆలోచించి మాట్లాడే రకం ఆయన. సో అందుకని వీళ్ళిద్దరికి యునానిమస్ గా వేయడంతో పాటు మనీష్కి కూడా వేయడం జరిగింది. సో ఈ రకంగా వాళ్ళు చెప్పడం జరిగింది. సో ఆ వీళ్ళందరూ కూడా వాళ్ళ ముగ్గురిని సెలెక్ట్ చేస్తే మిగతా నలుగురు హరీష్ గారు, ప్రియా, అలాగే శ్రీజ వీళ్ళందరూ కూడా మాకెందుకు వద్దు, మీరెందుకు తీసుకున్నారు, చాలా డిస్కషన్ జరిగిన తర్వాత డెమాన్ పవన్, భరణి, మనీష్ వీళ్ళు ముగ్గురు కూడా సెలెక్ట్ అయ్యారు. అప్పుడు ఏమన్నాడంటే బిగ్ బాస్, సరే ఓనర్స్ తో పాటు టెనెంట్స్ కూడా ఆడారు కాబట్టి టెనెంట్స్ ని లో కూడా ఒకరిని సెలెక్ట్ చేయండి అంటే హండ్రెడ్ పర్సెంట్ బాగా ఆడింది ఇమాన్యుల్. ఎందుకంటే ఆ చాలాసేపు ఫైట్ చేశాడు. నిజం చెప్పాలి అంటే ఆ ఉన్న వాళ్ళందరిలో ఇమాన్యుల్ బాగా ఆడాడనే చెప్పొచ్చు. సో ఇమాన్యుల్ని కూడా తను వాళ్ళు కంటెండర్ చేశారు. సో ఈ నలుగురికి పెట్టిన గేమ్ ఏందయ్యా అంటే టీ షర్ట్ మీద రంగు. ఓకే, టీ షర్ట్ మీద రంగు పెట్టడం జరిగింది. ఎవరైతే ఎక్కువసేపు టీ షర్ట్ ఎక్కువ రంగుని టీ షర్ట్ మీద ఉంచుకోరు, అంటే తక్కువ రంగు ఉంటుందో రెడ్ కలర్, వాళ్ళు ఆ విన్నర్స్ అయినట్టు అనమాట. సో ఏం జరిగింది, భరణి గారి మీద, మనీష్ మీద, ఇమాన్యుల్ మీద చాలా ఎక్కువ పడింది. కన్సిడరబుల్లీ పవన్ డిమాన్ పవన్ మీద తక్కువ పడింది అనమాట. సో తక్కువ పడడంతో డిమాన్ పవన్ వచ్చేసరికి సెకండ్ వీక్ కెప్టెన్ అయితే అయిపోయాడు. అయితే ఈ లోపు ఏమైందంటే మనందరం అనుకున్నట్టుగా రీతు ఏమో సోల్జర్ కళ్యాణ్ నో అంది, నువ్వు అందరి మీద అథారిటీ చూపిస్తావు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే ఇంక మిగతా రితు భరణి గారిని కూడా వద్దంది. యాక్చువల్లీ రితు అండ్ భరణి గారు కొంచెం క్లోజ్, కానీ మొన్న వీళ్ళు నామినేషన్ వేసుకున్నారు, కొంచెం ఏదో కొంచెం రిఫ్ట్ అయితే వచ్చింది. ఆ రిఫ్ట్ తనూజ వల్ల వచ్చిందా లేకపోతే వేరే ఇంకేదైనా కారణమో తెలియదు, కానీ మొత్తానికి అయితే భరణి గారు అక్కర్లేదు, ఎందుకనంటే ఆయన ఆల్రెడీ ఆడి గెలుచుకున్నారు కదా, పెద్ద ప్రాబ్లం ఏం లేదు అని చెప్పేసి చెప్పడం జరిగింది. సరే మొత్తానికైతే సంజన, రాము, ఇమాన్యుల్, తనూజ ఆ అందరూ యునానిమస్గా వద్దన్న పేర్లు ఎవరైనా ఉన్నారంటే అది శ్రీజ, ప్రియా, ఆల్మోస్ట్ కళ్యాణ్, కళ్యాణ్ని కూడా వద్దన్నారు, ఎక్కువ మంది కళ్యాణ్ వద్దన్నారు, మనీష్ని కావాలన్నారు. మనీష్ కొంచెం ఎక్కువ గొడవలు అవి పడ్డు, సుపీరియారిటీ చూపించాడు, ఆలోచించి గేమ్ ఆడతాడు కాబట్టి తను తీసుకుంటా అన్నారు. ప్రియాని అస్సలు వద్దన్నారు. ప్రియా శ్రీజ అసలు లిస్ట్లోని తీస్తారు, ఎందుకంటే ఆల్రెడీ ప్రియా మానిటర్ ఫుడ్ మానిటర్గా ఉంది కాబట్టి తన లీడర్షిప్ క్వాలిటీస్ గురించి తెలిసిపోయింది. ఇక శ్రీజ ఆల్రెడీ తన వాయిస్ గురించి తెలిసిందే కాబట్టి ఇంకా యునానిమస్గా అందరూ కూడా తనుజ దగ్గర నుంచి మనీష్ని, భరణి గారిని, అలాగే ఇంకొకళ్ళు ఎవరంటే డిమాన్ పవన్. డిమాన్ పవన్ నిజంగా మంచి సెలెక్షన్, ఎందుకంటే వాళ్ళు డిమాన్ పవన్ కానీ భరణి గారు కానీ ఇద్దరు కూడా చాలా కూల్గా ఉంటారు. ఈవెన్ మనీష్ కూడా ఎక్కువ గొడవలు పెట్టుకోడు, అక్కడ ఇక్కడ బ్యాక్ బిచింగ్ చేస్తాడులే కానీ వీళ్ళ ముగ్గురు కూడా ఆగి ఆలోచించి నిర్ణయం తీసుకునే రకం. ఆ at the same time Priya కానీ, శ్రీజ కానీ, మాస్క్ మ్యాన్ కానీ, పవన్ కళ్యాణ్ కానీ అండ్ సోల్జర్ పవన్ కానీ చాలా ఎక్కువగా ఆలోచించేస్తూ ఉంటారు అనమాట. సో అది అది జరిగిన విషయం. సో ఈ వారం కెప్టెన్గా డెమాన్ పవన్ ఉంటున్నాడు. సో మీకేమనిపించింది అనేది కామెంట్ సెక్షన్లో చెప్పండి.